నమస్తే అందరికీ, అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు మీకు అందరికీ మా ఊర్లో పిల్లకట్ట బొంగరాల ఆట ఎలా ఆడతారో మీకు చూపించా. వీళ్ళు పెట్టే రూల్స్ వచ్చేసి ఇంటర్నేషనల్ గేమ్స్లో కూడా ఉండవు, ఆ విధంగా ఉంటాయి. వీళ్ళే మా ఊరి పిల్లకట్ట మొత్తం చిన్న చెట్ల కాడికి చేరినారు. ఈ ఎండాకాలం వచ్చిందంటే కన్నా మొత్తం ఇదే ఈ ప్లేస్కి అయితే వచ్చేస్తారు. కానీ రా, ఏంది రూల్ ఏంది?
రౌండ్
ఫస్ట్ అల్లగీయాలనా? అల్లగీసి తర్వాత ముడ్లు కుట్టుకోవాలా?
తర్వాత ముడ్లు కొట్టుకోవాలా? మొట్టి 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 ముట్టి కొట్టుకోవాలా?
నెక్స్ట్ నెక్స్ట్ ఏం చేయాలి కానివ్వండి. ఏ రావా రావా రా ఆడుతురా నువ్వు కూడా. ఎంతమంది ఉన్నారు మొత్తం? ఒకటి ఆ పిల్లోళ్ళ నాలుగు ఐదు ఐదు మంది.
ఐదు మంది. ఐదు మంది.
కానివ్వండి, వీళ్ళు ఐదు మంది అంటబ్బా players. Wait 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 కానివ్వండి,
నేను కొడతారు, నేను కొడతారు.
చిన్నగా చిన్నగా.
అది దొంగ.
వాడు సన్ని దొంగ అయినాడు అంటే ఊరు లాస్ట్ ఎత్తుకుంటే వాళ్ళు దొంగ అనమాట. ఇప్పుడు ఎవరైతే లాస్ట్ ఎత్తుకుంటారో వాళ్ళ బొంగరాన్ని తీసుకొచ్చి ఈ అల్లి లోపల పెడతారు.
అల్లు
నెక్స్ట్ ఏం చేస్తారా?
కొడతారు కొడతారు
పక్కన రండి, తగులుతాయి.
ఎలా ఎలా
ఇలా వెళ్ళాల. పిల్లోడు కొట్టేసినాడు. ఇప్పుడు ఎవరు ముందు ఎత్తుకుంటే వాడిని పాసుకున్నారా? ఏం చేస్తున్నారా?
శివాది
వీళ్ళు ఎత్తుకున్నారు. ఇంక ఈ పిల్లోడు ఒక్కడే ఎత్తుకోవాలా. ఇప్పుడు నెక్స్ట్ నెక్స్ట్ ఈ పిల్లోడు దొంగంగా.
ఆ పిల్లాడు దొంగ
ఇంకా సేమ్ గేమ్ గేమ్ అంతా కూడా ఈ విధంగానే కంటిన్యూగా అవుతా ఉంటది. ఏం పెట్టలేదే నువ్వు?
పెడతాడు. పిల్లాడు భయపడినాడు.
పక్కన ఉండు.
దొంగ వచ్చింది.
ఇంక ఇప్పుడు ఆ పిల్లోడు అయితే అల్లు పెట్టినాడు.
చేస్తాడు ప్లేయర్ ఫ్రెండ్స్.
మా వాడు ఇప్పుడు కొడతాడు సన్ని
ఆ పిల్లోడైతే శివం దుబే క్రికెట్ ప్లేయర్.
తగల్లా వేసినాడు తగల కానీ లీలా
బొక్క అయితే పడింది ఫ్రెండ్స్. కుమార్ అయితే ఏం లేపుతున్నాడు, బొక్క అయితే పెడతాడు.
వేసినాడు. ఆ బబ్లు గాడు కొట్టేసినాడు రా, బబ్లు గాడు కొట్టేసినాడు. ఇప్పుడు దారం చుట్టుకునేసి గబానా ఎత్తేయాలి బంగారం. ఎవరైతే ఎత్తకపోతే వాళ్ళు దొంగ అనమాట.
అందరికంటే ఫస్ట్ సార్ మేమే సార్, ఫస్ట్ మేమే.
ఏ మనిషి ఉన్నాడు ఈ పిల్లకాయ
ఆ పిల్లోడైతే పెడతాడు ఫ్రెండ్స్.
తన్ని నాకే ఒకసారి నేను చెప్తా, చేత చేత కాదు నాకు.
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే పుట్టాను. పక్క పండ్రి
మా ఓడు చూడండి, గ్రిప్ పోకుండా మూత కట్టాడు వెనకపక్క. ఇప్పుడు వచ్చినప్పుడు ఆడింది రా చేత కాదు.
పక్కరా రే.
ఎందుకు అడ్డం దొరుకుతాను నేను పిల్లల్లో. పక్కన
వాడైతే హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత ఆడుతున్నాడు.
పక్కన ఇట్లా పెట్టేసి ఎంత టైట్గా చుట్టితే అంత బాగా తిరుగుతుంది బంగారం.
చూపి చూపి చూపి
లూజు చుట్టమంటే దారం జారిపోతుంది.
అమ్మ పైన కదా.
మరి కొట్టేసేదారు నాకు
అంటే కింద కూడా
అంతేనా?
అంతే.
బై పెట్ట పక్కన పక్కన ఎందుకు చేత మీరు రండి
కిందికి కొట్టు. పక్కన
రండి తగిలిన వాళ్ళ
ఊరికే కండ్రే ఇది రోకి.
బాగా కుట్టినా బాగా తిరుగుతుంది కదా.
నేనైతే కొట్టినా, తిరిగి లగ్గ ఎత్తేసిన.
నేను ఎత్తేసా ఫ్రెండ్స్.
మళ్ళీ నాదైతే నాలుగు లగ్గ ఫ్రెండ్స్.
సరే అంటావల్ల
వీడియో మా మామ కొడుకు ముద్దులు కొడుకు కోడే.
మరి పెట్టండి ఎవరితే పక్కన ఎట్లా యువతలు
కుమార్ నువ్వు కాతర పడారు. బబ్బులు పక్కరా, బబ్బులు అడ్డం పక్కరా,
పక్కన పక్కన కాదు కాదు ఎందుకు మనకు తగిలినా ఇదే
లగ్గ లగ్గ
పక్కరా.
అయిపోయి దొంగ నువ్వే. ఏ పోయింది పోయింది పోయింది. బినా చుట్టుకో, బినా చుట్టుకో. ఆ పక్క పెట్టు, ఆ పక్క పెట్టు. బంగులు చెప్తాను. చిన్నగా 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 చుట్టుకోమా.
ఇది అయిపోయి.
మా మా పిల్లాడు తోడు వీడాడు.
కానీ రా ఎత్తాలా చిన్నగా ఎత్తు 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 బాగా ఎత్తు. కానీ కానీ చిన్నగా ఎత్తు చిన్నగా ఎత్తు. ఉన్నా ఉన్నారు ఉన్నారులే.
దొంగ పెట్టాడు.
లాస్ట్ అయిపోయింది దొంగ ఇప్పుడు.
This my దొంగ అయిపోయారు.
ఏం లెక్క లాస్ట్ అయిపోయింది నీది. చూసారు కదా, పొద్దున్నే పది పదకొండు స్టార్ట్ అయితే కన్నా సాయంత్రం ఐదు దాకా ఇదే పని వీళ్ళకి. ఇంకా మీ ఊర్లలో కూడా బొంగరాలు ఆడతారా? ఆడితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీరు కూడా చిన్నప్పుడు ఇలా బొంగరాలు ఆడింటే కన్నా ఖచ్చితంగా కామెంట్ చేసేయండి. మళ్ళీ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much.